Welcome to YGN news. Political Galatta. Dhone నియోజకవర్గం నుంచి ధర్మవరం సుబ్బారెడ్డి పోటీ చేస్తాడా, లేదంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తాడా? రోజు రోజుకు పొలిటికల్లో హాట్ టాపిక్గా మారిపోతుంది. ఈ మధ్యకాలంలో మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీను కామెంట్ అంటే సోషల్ మీడియాలో హల్చల్ నడుస్తుంది. సూర్యప్రకాష్ రెడ్డి రాబోతున్నాడు అని అంటూ చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక్కడ పొలిటికల్ గలాటగా ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకోవచ్చు, డోన్ నియోజకవర్గంలో ధర్మవరం సుబ్బారెడ్డి సరైన వ్యక్తి కాదంటూ గతంలో కూడా ఈయన హాట్ టాపిక్గా నిలిచినటువంటి వ్యక్తి తొప్పెల శ్రీనివాసులు. మనం అంటే ఈ డోన్ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారన్న విషయంపై ఆయనకి ఎటువంటి స్పష్టత ఉందనేది ఆయననే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీకు ఎటువంటి స్పష్టత ఉంది?
మాకు ఇక్కడ డోన్ రాజకీయంలో కోట్ల కుటుంబము, కేయి కుటుంబము వాళ్ళంతా ఎప్పటి నుంటో దగ్గర దగ్గర మాదన్న విజయభాస్కర్ రెడ్డి కాటింటి ఇక్కడ వర్గాలు ఉన్నాయి. వాళ్ళ వర్గాల మధ్యన ఎంతో వాళ్ళ అభివృద్ధి పనులు చేసి ఎంతో కేడర్ని కాపాడుకుంటూ వచ్చినారు. కాబట్టి ఆ రెండు కుటుంబాలుకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా కే వాళ్ళు కానీ కోట్ల వాళ్ళు ఇస్తే వాళ్ళు గెలుస్తారు. కానీ మధ్యన క్యాండిడేట్కి ఇక్కడ ఎమ్మెల్యే కేడర్ కాదు ఆయన సుబ్బారెడ్డి గారు. ఆయనకి ఇవ్వడం వల్ల కార్యకర్తలు ఎంతోమంది కూడా ఆయన అంటే మనస్ఫూర్తిగా ఎవరు పోవడం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే పార్టీ కోసరానికి అన్నట్లు ఏదో పోతా ఉన్నారు. కానీ ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రి రాజారెడ్డి ఉన్నాడు, ఆయన రెండు మాటలు ఎమ్మెల్యే అయినాడు. ఆ ఎమ్మెల్యేని ఆర్థిక శాఖ మంత్రిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వస్తాడని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఆయన వస్తానని కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డి కూడా ఆయన కార్యకర్తని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలా, మీరంతా కలిసి పండియండి. ఖచ్చితంగా కోట్ల కుటుంబము మీ కే ప్రభాకర్ అన్న కూడా మాకు డోన్కి వస్తాడని కూడా డోన్కి వస్తాను సూర్యప్రకాష్ రెడ్డి టికెట్ వస్తాయని కూడా ప్రభాకర్ అన్న కానీ చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ రెండు కుటుంబాలు ఏకమైతే ఇక్కడ రాజారెడ్డిని ఓడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇట్లా సుబ్బారెడ్డి ఎవరిని కలుపుకొని పోవడం లేదు. మమ్మల్ని పార్టీలో నుండి కూడా మమ్మల్ని సస్పెండ్ చేపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ కేసీఆర్ని కానీ నన్ను కానీ చేయడం జరిగింది. ఎంతోమంది సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ ఎక్కడే కానీ ఎవరిని కలుపుకొని పోవడం లేదు ఆయన. కాబట్టి తెలుగుదేశం పార్టీలో గెలిచాలనుకుంటే ఆ కే కుటుంబం కోట్ల కుటుంబాన్ని తప్ప వేరే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో సీట్ ఇస్తే కాదు.
ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఎప్పటికి కూడా కాలేదు అంటున్నారు. కానీ డోన్ నియోజకవర్గానికి పర్యటనలో భాగంగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు సరైన మగాడు, ఆర్థిక శాఖ మంత్రికి సరైనటువంటి మునగాడు అని చెప్పి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారంలో భాగంగా ఆయనను కన్ఫర్మ్ చేశాడు.
అవును.
మరి ఇప్పుడు మీరు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వస్తున్నారని అంటున్నారు, మరి దీన్ని
అంటే ఇప్పుడు ఆయనకు ఆ రోజు ఎవరు ఇన్ఛార్జి సరేలే అని ప్రకటించే పోవడం జరిగింది. కానీ ఇక్కడ సరైన వాడు ఉన్నాడు సుబ్బారెడ్డి అని చెప్పి ఆయన అన్నాడు. కానీ ఇక్కడ సర్వే ప్రకారంగా కానీ ఎక్కడ కార్యకర్తలు కోట్ల వర్గము కే వర్గం కూడా ఎవరు ఆయనకు సహకరించడం లేదు సరిగా. కాబట్టి ఆయన గెలిచే అవకాశాలు లేవని కూడా సర్వేలలో కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా క్యాండిడేట్ మారతాడు. ఇప్పుడు నంద్యాల ఉంది, ఆయనని భూమా ఆయనని మార్చిరి, బ్రహ్మానందరెడ్డిని మార్చి ఫరూక్కి ఇచ్చిరి. ఈ విధంగా ఎన్నో తాలూకులలో ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. ఆయన సుబ్బారెడ్డి బీఫారం ఇయ్యలేదు సుబ్బారెడ్డికి చంద్రబాబు నాయుడు సారు, ఒక ఇన్ఛార్జి మాత్రం ఇచ్చినాడు. ఇన్ఛార్జి ఇచ్చినంత మాత్రం ఎంతోమంది ఇన్ఛార్జీలు మారుతారు. ఇప్పుడు ఎంతోమంది మారేకి చాలా అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డికి వస్తాడని మాకు 100కి 100 భాగాలు ఆ నమ్మకం మాకు ఉంది. ఎట్లంటే కే ప్రభాకర్ అన్న కూడా సూర్యప్రకాష్ రెడ్డి ఖచ్చితంగా వస్తాడు సూర్యప్రకాష్ రెడ్డి అని చెప్పి మాకు ప్రభాకర్ అన్న చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి కావచ్చు, కేఈ ప్రభాకర్ కావచ్చు, వీళ్ళ ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉన్నాయి, ఇక్కడ నేను టీడీపీ తరఫున నేనే ఇక్కడ పోటీ చేయబోతున్నాను అని కూడా ఇప్పుడు ప్రస్తుతం ప్రచారంలో జరుగుతుంది అది.
కావచ్చు.
మరి దీన్ని ఏమన్నా ఏ విధంగా చూసుకోవచ్చు?
అవు మళ్ళా ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి సపోర్టు మాకుంది, కోట్ల వాళ్ళది కే వాళ్ళదని సుబ్బారెడ్డి గతంలో చెప్పుకున్నాడు. మళ్ళా గతంలో చెప్పుకుంటే ఏ రోజన్నా సూర్యప్రకాష్ రెడ్డి కానీ, సుజాతమ్మని కానీ, కే ప్రభాకర్ కానీ, కే శ్యామన్నని కానీ, కే ప్రతాపన్నని కానీ ఎవరినైనా తోలుకొని వచ్చి వాళ్ళ ఇళ్ళ కాడ కూర్చోబెట్టి ఏమన్నా పబ్లిక్ మీటింగులో కానీ వాళ్ళ ఇళ్ళ కాడ కానీ కార్యకర్తల్ని కూర్చోబెట్టి ఎవరన్నా అసమ్మతి ఉన్న వాళ్ళని మీరు సుబ్బారెడ్డికి సపోర్ట్ చేయండి అని చెప్పి అని చెప్పి నేను కూడా ఎన్నో మాటలు కూడా బహిరంగ సభలలో మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళని ఉపయోగించుకోవడం లేదు. వాళ్ళని ఏ పొద్దు కూడా వాళ్ళు సుబ్బారెడ్డికి సపోర్ట్ కూడా ఎక్కడ వాళ్ళు సహకరించడం లేదు. సుబ్బారెడ్డికి మటుకు వాళ్ళు ఎటువంటి పరిస్థితులు చేసే సమస్య లేదని చెప్తాను నేను సభాముఖంగా.
ఇప్పుడు ప్రస్తుతం అంటే ధర్మవరం సుబ్బారెడ్డికి కేఈ కోట్ల కుటుంబాలని కలుపుకొని పోకపోవడం మీరు ఏ విధంగా చూస్తారు దీన్ని?
పోకపోవడం అవి కే వాళ్ళని కలుపుకొని కోట్ల వర్గం ఉండే వాళ్ళకి కోట్ల వాళ్ళ తోలుకొని వచ్చి మీరంతా సుబ్బారెడ్డికి సహకరించండి అని ఎక్కడ కానీ చెప్పడం లేదు. తర్వాత కే వాళ్ళని తోలుకొని వచ్చి కే వర్గాన్ని అంతా కూర్చోబెట్టుకొని ఇప్పుడు డోన్లో మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు, తర్వాత వైస్ చైర్మన్ ఉన్నాడు, మాజీ ఎంపీపీ శశిమేన్ గౌడ్ ఉన్నాడు, మాజీ సర్పంచ్ ఉన్నాడు, మేము మాజీ ఎంపీపీ ఉన్నాం, మాజీ సర్పంచులు ఉన్నాం, ఇంకా పల్లెల్లో సర్పంచులు ఉన్నారు, అలేబాదా బాయిపల్లె లింగన్న ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని ఎందరినే కానీ ఎవరినే కానీ సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ మైన్ లీడర్లను కానీ తోలుకొని కూర్చోబెట్టుకొని మీరు నాకు సపోర్ట్ చేయాలా, మాకు సహకరించాలా అని ఎక్కడ అనడం లేదు. ఆయన ఏం చేస్తున్నాడు, ఆడ వాళ్ళకి అనుకూలమైన క్యాండిడేట్ ఉంటే ఆడ వాళ్ళ కులం ఉంటే ఆడ బుడుకుంటూ పోతున్నాడు, అంతేగాని ఎక్కడగానీ బీసీలని పట్టించుకోవడం లేదు, ఎస్సీలని పట్టించుకోవడం లేదు. కానీ
అంటే కేఈ కోట్ల కుటుంబాన్ని అంటే లేకుండా చేయడమే డోన్ నియోజకవర్గంలో వాళ్ళ యొక్క ఉద్దేశం అంటారా?
వాళ్ళని కే వాళ్ళు కోట్ల వాళ్ళని రానికోకుండా ఉండాలని ఖచ్చితంగా గతంలో కోట్ల సుజాతమ్మ అంటే ఉండి దండిగా సంపాదించుకొని వాళ్ళని ఎన్నుపోటు కొరచడం జరిగింది. మళ్ళా తర్వాత కోట్ల వాళ్ళంటే ఆయన ఏదో జిందాల్ రాయి తోలుకోవాలని కే ప్రభాకర్ అన్న దగ్గరకు వచ్చి లాస్ట్ కే ప్రభాకర్ని, కే ప్రతాప్ని, కే ప్రభాకర్ని ఆ కుటుంబాన్ని కూడా ఎన్నుపోటు జరగడం జరిగింది. ఆ ఎన్నుపోటు పొరచడం వల్ల ఆయనకి నెయ్యన్నంతో పెట్టిన విద్య అది. మేము 40 సంవత్సరాల నుండి ఎప్పుడు మన ఆయన కాటింటి మేము కే వాళ్ళంటే ఉన్నాం, కానీ కే వాళ్ళని వదిలిపెట్టి ఏ రోజు కూడా మేము మా ప్రాణం పోయినా మేము పోము, ఎప్పుడు కే వాళ్ళంటే ఉంటాము. రాజకీయంగా ఇప్పుడు కోట్ల వాళ్ళు వస్తున్నారు కాబట్టి కే వాళ్ళకి ఏ విధంగా సహకరించినామో గతంలో ఖచ్చితంగా అదే ప్రకారంగా మళ్ళీ ప్రజల దగ్గర పోయి ప్రజల్ని బాగా ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి ఖచ్చితంగా కే కుటుంబానికి ఏ విధంగా సాయం చేసినామో కోట్ల కుటుంబానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా అదే విధంగా మేము సపోర్ట్ చేస్తాము. గతంలో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ లీడర్లు వాళ్ళని వదిలిపెట్టి వైఎస్ఆర్ పార్టీలోకి పోయినారు కదా, వాళ్ళందరినీ పిలుచుకొని మళ్ళీ వాళ్ళతో కలిసి కూడా అందరినీ కలగప్పుకొని మేము పార్టీలో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కోట్ల కుటుంబంతో మేము ఎక్కడ విభేదాలని మాకు లేవు, కే కుటుంబంతో మాకు విభేదాలు లేవు. ఆ రెండు కుటుంబాలతో ఉండే కార్యకర్తని లీడర్లు అందరినీ కలగప్పుకొని ఖచ్చితంగా రాజారెడ్డి మీద మేము పోరాటం చేస్తాము. మా చంద్రబాబు నాయుడు సారు ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డికి టికెట్ ఇచ్చి సార్ నీ ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకుంటాము. ఖచ్చితంగా గతంలో కార్యకర్తల్ని కోట్ల వాళ్ళు ఎవరెవరు ఉన్నారో గ్రామ గ్రామాలలో వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా రాజారెడ్డిని ఓడగొట్టేదానికి మేము సమసిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నామన్నా.
40 ఏళ్ళుగా కేఈ కుటుంబం వారి వెంటనే ఉంటున్నాం అంటున్నారు. అయితే ఈరోజు ఒక ఆడియో లీక్ అయింది. అంటే అక్కడ కేఈ వాళ్ళని మీరు ఏదో వెంట ఉంటూ అన్యామని చెప్పేసి దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అన్యామని ఈడియో పెట్టినారు ఈరోజు. మేము ఆ వీడియోలో ఆ విధంగా కేవలం ఎక్కడ కూడా మేము చిన్న చూపుతో మాట్లాడలేడు. మాకు కే కుటుంబం అంటే మాకు తల్లిదండ్రితో సమానము, ఆ కుటుంబము మాకు ఒక దైవంతో సమానం కాబట్టి ఆ కుటుంబాన్ని మేము ఎక్కడే కానీ మేము అనము, అనబోము కూడా ఎప్పుడు కూడా మా భవిష్యత్తులో మా ప్రాణం మా కంట్లో ఊపిరినంత వరకు కే కుటుంబం అంటే కొనసాగుతాం. కానీ ఈ సుబ్బారెడ్డి ఇట్లా దానిలో జిట్ట ఆయన ఇవన్నీ ఈడిఓ ఈ విధంగా చేసినాడు, సీన్ ఇట్లా అన్నాడని చెప్పి మాట్లాడించినాడు. అక్కడ మేము ఎక్కడే ఏ కానీ లేదు. సుబ్బారెడ్డి అంటే ఉన్న కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీలో పాతోళ్ళు సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విలువ లేదని కూడా ఈసారి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు కూడా ఈ ఆడియో లీడ్ చేసినది ఇన్ఛార్జి సుబ్బారెడ్డి గారే ఇన్ఛార్జ్ చేసినది.
ఈ ఆడియో లీక్ చేసింది ఎవరంటారు?
ఇంకా ఎవరు చేస్తారు ఏరేటోళ్ళు? నేను కోట్ల వాళ్ళు కావాలా, కే వాళ్ళు కావాలా, డోన్ల వాళ్ళు పోటీ చేయాలని 2 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా బీసీలకి ఇవ్వాలంటున్నాము. కాబట్టి ప్రభాకర్ అన్న లేదు సూర్యప్రకాష్ రెడ్డి వస్తాడు అని అంటే సరే సూర్యప్రకాష్ రెడ్డి కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పినాము. ప్రభాకర్ అన్న కూడా సరే సూర్యప్రకాష్ రెడ్డికి మీరు సపోర్ట్ చేయండి, మాకెట్లా సహకరించినారో ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డి కూడా అదే విధంగా సహకరించాలా. సూర్యప్రకాష్ రెడ్డి డోన్కి వస్తాడు, నేను కూడా ప్రచారానికి సూర్యప్రకాష్ రెడ్డి అంటే ఖచ్చితంగా తిరిగి మనం గెలిపించుకున్నాం సీనాని కూడా నాకు చెప్పడం కూడా జరిగింది.
ప్రస్తుతము ఇంకొకటి కూడా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. అదేమంటే కోట్ల కుటుంబం లద్దగిరిలో వ్యవసాయం చేసుకోవాలి, కేఈ కుటుంబము కళ్ళు గీసుకోవాలి అని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో ఒక మెసేజ్ల రూపంలో హల్చల్ చేస్తుంది. దీన్ని ఏమంటారు?
అది సుబ్బారెడ్డి ఏమంటాడంటే, గతంలో సుబ్బారెడ్డి ఏమంటాడు, కోట్ల వాళ్ళకి సరిపోనప్పుడు కోట్ల వాళ్ళని తిడతాడు రాజారెడ్డి అంటే పోయినప్పుడు, మళ్ళీ కే వాళ్ళని కే వాళ్ళు సరిపోనప్పుడు కే వాళ్ళని సుబ్బారెడ్డి అన్ని రోజులు అవి. కాబట్టి అవి ఎక్కడ ఏ కార్యకర్తలు కూడా ఎవరు వాళ్ళని కోట్ల వాళ్ళని అంత పెద్దవాళ్ళని ఎవరు తెలుగుదేశం కే వర్గం మనుషులు ఎవరు అన్నారు. సుబ్బారెడ్డి ఎవరు దగ్గర పోతే వాళ్ళ మాట మాట్లాడగలుగుతాడు ఆయన. కాబట్టి అది ఆయన బుద్ధి కానీ మా కార్యకర్తల బుద్ధి కాదని కూడా నేను చెప్తా ఉన్నాను. మేము కోట్ల వాళ్ళని కే వాళ్ళని సమానంగానే చూసుకుంటాం. ఎక్కడ కూడా వాళ్ళని చిన్న చూపుతో చూడం. ఖచ్చితంగా గతంలో కోట్ల వాళ్ళకి కే వాళ్ళకి ఏ విధంగా చేసినామో ఈ రోజు కూడా ఖచ్చితంగా కూడా మేము కోట్ల వాళ్ళు అంటుండి వాళ్ళని గెలిపించుకొని తీరుతామని కూడా మేము చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో ఉండే కాంగ్రెస్ పార్టీలో ఉండే కేడర్ అంతా వాళ్ళు రాజారెడ్డి దగ్గర పోయినారు. ఈ పొద్దు కూడా చాలా మంది కూడా ఈ పక్క తిరిగి వస్తారు. మాకు వస్తే వాళ్ళతో కలిసి పనిచేయాలా, వాళ్ళని ఎక్కడే కానీ విభేదాలు పెట్టుకోవద్దండి సినాని నాకు చెప్పడం జరిగింది సుజాతమ్మ మేడం కూడా. కాబట్టి ఖచ్చితంగా అందరితో కలిసి పనిచేస్తాము. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో పాతోళ్ళు మా కార్యకర్తలు కే వాళ్ళకు కూడా మేము నచ్చజెప్పుకొని ఖచ్చితంగా కోట్ల వర్గం వాళ్ళు తిరిగి ఎంతమంది లీడర్లు వచ్చినా కూడా ఆ గ్రామాలలో కార్యకర్తల్ని కూర్చోబెట్టుకొని లీడర్లను కూర్చోబెట్టుకొని ఖచ్చితంగా కే కుటుంబానికి సహకరించుతామని కూడా మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభాకర్ అన్న కూడా ఏదన్నా విభేదాలు ఉంటే కనుక అంతా కలిసి పనిచేయాలని మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేము కలిసి పనిచేస్తాము. ప్రభాకర్ అన్న సూర్యప్రకాష్ రెడ్డి వచ్చి తిరిగినారంటే ఖచ్చితంగా రాజారెడ్డిని 100కి 100 భాగాలు ఓడగొట్టే తీరుతామని కూడా నేను ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇట్లా సుబ్బారెడ్డికి ఇచ్చినారంటే మటుకు తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశాలే లేవని కూడా చెప్తాను. ఈ సుబ్బారెడ్డికి ఇస్తే
ప్రస్తుతము కోట్ల వాళ్ళు ఇక్కడ రావడానికి కూడా ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. అయితే కోట్ల వాళ్ళు ఇక్కడ స్థానికంగా లేరు, ఒక ఇల్లు అనేది కూడా లేదు, ఇక్కడ ఆఫీస్ అనేది లేదు.
లేరు.
మరి దీన్ని ఏ విధంగా చేస్తున్నారు? త్వరలో అంటే ఎలక్షన్లు ఉన్నాయి దగ్గరలో, ఎవరు పార్టీకి ఓటేస్తారని ఒక లక్ష్యం పెట్టుకుంటారంటారు మీరు?
తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి ఇండ్లు ఉండాల్సిన పనిలే. కోట్ల కే వాళ్ళకి ఆల్రెడీ ఉంది, జయన్న ఉన్నాడు ఇండ్లు ఉంది. కోట్ల వాళ్ళకి ఇండ్లు ఉండాల్సిన పనిలే. ప్రజలే ఒక గూడు వాళ్ళకి, ఇదే ఒక దేవాలయం, ప్రజలే ఒక దేవాలయం వాళ్ళకి. ఇంకా దేవాలయం ఉన్నప్పుడు వాళ్ళకి ఇండ్లు అవసరమే ఉంది. కోట్ల వాళ్ళంటే విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుండి వాళ్ళ వర్గం ఉంది, వాళ్ళ పేరు చెప్పుకొని ఎంతోమంది సర్పంచులు అయినారు, డోన్ల మున్సిపల్ చైర్మన్లు అయినారు, మండల ప్రెసిడెంట్లు అయినారు వాళ్ళ పేరు చెప్పుకొని. అటువంటి వాళ్ళు కూడా గతంలో మాజీ సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు అంతా కూడా వాళ్ళంటే ఈ పొద్దు వచ్చేదానికి కూడా అంతా మంతనాలు నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి ఇండ్లు ఉండాల్సిన పనిలే. ఇప్పుడు కోడుమూరులో జగన్మోహన్ రెడ్డి డాక్టర్ ప్రకటించినాడు, ఆయన కోడుమూరులో ఇండ్లు ఉందా? నందికొట్కూరులో డాక్టర్కి ఇచ్చినారు కడప ఆయనకి ఇండ్లు ఉందా? ఇండ్లు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఉన్నారు, వాళ్ళకి లేని వర్గం మళ్ళీ ఇక్కడ కే వాళ్ళకి ఉంది. మళ్ళీ సుబ్బారెడ్డికి వర్గం ఏడుందన్న? సుబ్బారెడ్డికి వర్గం ఉండింటే సుబ్బారెడ్డి మళ్ళీ ఎన్ని మాటలు డోన్లో మున్సిపాలిటీ కార్పొరేటర్కి ఓడిపోయా, కే జయన్న భార్య మీద ఓడిపోయా. తర్వాత మళ్ళా ధర్మారంలో కూడా ఎక్కడ వార్డు నెంబర్ కానీ సర్పంచులు కూడా కాలే, వాళ్ళ 5 మంది 6 మంది అన్నదమ్ములు ఉన్నారు. ఎక్కడన్నా రాజకీయంగా ఆయనకు ఉండింటే గనక మళ్ళీ ఆయన ఎందుకు గెలిచలేకపా? ఇప్పుడు నా ఊరు మేజర్ పంచాయతీ, మండలం మేజర్ మండలం ఇది 31 గ్రామ పంచాయతీ ఉన్నాయి, 56,000 ఓట్లు ఉన్నాయి. మళ్ళీ 2 మాటలు నేను ఎంపీ పైన, నా భార్య ఎంపీ పోయింది. మళ్ళీ ఆయన ఎందుకు మళ్ళీ ఒకసారన్నా కాలే ఆయన ఊర్లోనా? నా ఊర్లో ఒక బీసీ కాలనీ అంతలే ఆయన. మళ్ళీ ఎందుకు ఆయన కాలే? ఈ పొద్దు ఎమ్మెల్యే సీటు ఏ విధంగా ఇస్తారు ఆయనకి? మా సార్ చంద్రబాబు నాయుడు సారు ఆయన ఓడిపోయేటోనికి చంద్రబాబు నాయుడు సీటు ఇయ్యడు, ఖచ్చితంగా గెలిచే గుర్రాలకే సీటు ఇస్తాడు. ఖచ్చితంగా కే కుటుంబానికి, కోట్ల కుటుంబానికే అవకాశం ఉంటుంది, కానీ ఇట్లాంటి వాళ్ళకి అవకాశం ఉండదని కూడా నేను చెప్తా ఉన్నాను చూడన్నా.
ఇప్పుడు ఆయన మీటింగ్ పెడితే కూడా జనం అనేది ఎక్కువ వస్తున్నారు. టికెట్ కూడా నాకే కన్ఫర్మ్ చేసినారు కాబట్టి నేను కంపల్సరీ డోన్ నుంచి పోటీ చేస్తున్నాను, నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అని కూడా చెప్తున్నారు.
అన్నా ఆయన మీటింగ్కి వచ్చినాడంటే ఏదో కూలిచ్చి కొంతమందిని పిలుచుకుంటున్నాడు, కొంతమందికి 300 400 కూలిచ్చి కొన్ని చట్ట కొన్ని గ్రామాలలో పిలుచుకుంటున్నారు. ఎక్కడ యా గ్రామాలలో నీకు మంది ఎక్కువ వస్తున్నారన్న సూర్యప్రకాష్ రెడ్డి రామని పొద్దు ఏ ఊరికి వచ్చినా కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా 10,000 మంది 5,000 మంది జనాల్ని చూపిస్తాం, కలుపుతాం జనాల్ని ప్రేమతో సార్ వాళ్ళు. ఈయన డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నాడు. ఆ విధంగా అయితే ఎట్లయితే నిన్న ప్రభాకర్ అన్న బర్త్డే జరిగా 5-6 వేల కుటుంబాలు, 5-6 వేల కుటుంబాలు, కుటుంబానికి ఒకరు వచ్చి 5-6 వేల కుటుంబాలు అక్కడ రావడం జరిగింది ప్రభాకర్ అన్న బర్త్డేకి. మళ్ళీ ఆ విధంగా వాళ్ళ మీద ఆ రెండు కుటుంబాల మీద ప్రేమ ఉంది, కానీ సుబ్బారెడ్డి మీద ఎటువంటి పరిస్థితుల్లో ప్రేమ లేదు. అయినా జగన్మోహన్ రెడ్డితో ఈయన కుమ్మక్కులో ఉన్నాడు సుబ్బారెడ్డి గుడక, విజయసాయిరెడ్డి వాళ్ళతో కుమ్మక్కులు ఉన్నాడు. ఆయన కంకర ఫ్యాక్టరీలు జరుగుతున్నాయి, ఆయన మైనింగ్ వ్యాపారాలు జరుగుతున్నాయి, ఆయన బార్లు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినప్పుడు ఆయన స్టేజ్ చేసినాడు రామారావు విగ్రహం కాడ. మళ్ళీ స్టేజ్ ఎందుకే చేసినాడన్న జగన్మోహన్ రెడ్డితో వాళ్ళతో కుమ్మక్కు కాకుంటే, రాజారెడ్డితో కుమ్మక్కు కాకుంటే ఈయన ఉండడు. బీఫారం వచ్చిన తర్వాత అయినా వారం రోజులు జైల్లో కూర్చొని ఇంకా రాజారెడ్డికి నానిమిస్గానే ఇడిచిపెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా ప్రజలు నమ్ముతున్నారు. ఈ ఇంటింటికి సెంటున్నర స్థలం ఇస్తాను అంటాడు. డోన్లో, బేతంచెర్ల, ప్యాపిల్లో దగ్గర దగ్గర 600-700 ఎకరాలు స్థలం కావాలా, ఎట్లా ఎక్కడి నుండి తెచ్చిస్తాడు? పార్టీ చంద్రబాబు నాయుడు ప్రకటించలే ఇది. మళ్ళీ పత్తికొండలో చాంబాబు ప్రకటించలే, బనగానపల్లిలో బీసీ జనార్దన్ రెడ్డి ప్రకటించలే, జిల్లాలో ఎవరు ప్రకటించలే. మళ్ళీ ఈయన ఎక్కడి నుండి తెచ్చిస్తాడన్నా సెంటున్నారా? ఈ బోగాస్ కూతలు కదా, ఇవి ఎన్నుపోటు రాజకీయం కదా, ప్రజల్ని ఎన్నుపోటు కొరచాలని కదా. కేవలం ఎన్నుపోటు వచ్చా, రాజారెడ్డిని వచ్చా, సుజాతమ్మని వచ్చా, మళ్ళీ ప్రజల్ని ఎన్నుపోటు పోసానికి నమ్మించుకుంటున్నాడు ప్రజల్ని. ఎట్లా సెంటున్నారా, ఎట్లా స్థలం ఇస్తాడన్నా? సెంటున్నారా స్థలం ఏమను మళ్ళీ మొగోడైతే కనుక నేనే ఓట్లేస్తా, ముందు పంచమను నేనే ఓట్లేస్తా. మేము ఈ పొద్దు వ్యతిరేకిస్తున్నాం కదా, మేమే వస్తే ఓట్లేస్తా. ఎక్కడి నుంచి తెచ్చిస్తాడని ఇట్లా బోగస్ కూతలు ఎందుకు మాట్లాడాలన్నా? మళ్ళీ మొన్న దాంట్లో కొచ్చెరులో మాట్లాడినాడు సుబ్బారావు, ఏదో పేపర్లో వచ్చింది, ఆ పేపర్లో వచ్చినది అట్లా ఇట్లా ఎవరు పోటీ వచ్చినా నేను ఎదుర్కొంటాను అని మాట్లాడినాడు. మళ్ళీ సూర్యప్రకాష్ రెడ్డిని ఎదుర్కొంటాడా? ఎదుర్కొంటాడా? కోట్ల వాళ్ళని ఎదుర్కొంటాడా?
ఏమన్నా అన్నాడా లేదా పేపర్లో వచ్చిందని? మళ్ళీ ఆ విధంగా పేపర్లో ఎవరి పేరు వచ్చిందన్న? సూర్యప్రకాష్ రెడ్డి పేరే కదా క్యాండిడేట్ సూర్యప్రకాష్ రెడ్డి అని. ఆ రోజు ఏవి ఛానల్లో వచ్చింది, తర్వాత పేపర్లో వచ్చింది. తర్వాత నేను మాకు సూర్యప్రకాష్ రెడ్డి వస్తే బాగుంటుంది పెద్ద ఆయన అని చెప్పి గౌరవంగా ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఒక కేంద్ర మంత్రి అని చెప్పి నేను కూడా గౌరవం ఇస్తున్నా మా కుటుంబానికి, ఎంతో నీతి నిజాయితీ అయిన కుటుంబం కాబట్టి. అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. కానీ మా చంద్రబాబు నాయుడు సారు ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కడ బతికే అవకాశాలే లేవు. ఖచ్చితంగా కే కుటుంబానికి, కోట్ల కుటుంబానికి ఇస్తే రాజకీయంగా ఈ ఊర్లో రాజారెడ్డిని ఓడగొట్టవచ్చు. కానీ లేకుంటే కనుక తెలుగుదేశం పార్టీ గెలిచాలంటే ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డికే, కే ప్రభాకర్కి ఇవ్వాల. కే సూర్యప్రకాష్ రెడ్డి వస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది. పార్టీలో పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఏ కార్యకర్తలు కూడా ఉండరు. ఆయన అంటే ఉండేటోళ్ళకే మనశ్శాంతి లేదు. ఆయన అంటే ఉండేటోళ్ళకి మీకు పత్రికా విలేకరులకు కూడా తెలుసు ఎవరెవరు వ్యతిరేకిస్తున్నారని. ఓసారి మన నాగేశ్వరరావు ఇంట్లో మీటింగ్ పెట్టినారు. ఒలిచెల రామకృష్ణ ఏమన్నాడు, కోట్ల వాళ్ళు కే వాళ్ళు ఉంటేనే డోన్లు గెలిచేది, లేకుంటే గెలిచలేము అన్నారు ఒలిచెల రామకృష్ణ. మళ్ళీ ఒలిచెల రామకృష్ణ ఆయన అంటే తిరుగుతున్నాడు కదా, మళ్ళీ ఆ మాట ఆయనే అన్నాడు, నాగేశ్వరరావు అన్నాడు. నాగేశ్వరరావు కూడా కష్టం అని చెప్పి ప్రెస్ మీటింగ్ లేకుండా మళ్ళీ తర్వాత పార్టీ అధ్యక్షుని కానీ చెప్పడం జరిగింది. మళ్ళీ అంత పెద్ద కుటుంబాలకి లేని ఇలువ ఎప్పటికెక్కడి నుండి వచ్చింది? ఆల్రెడీగా ఆయనకు ఇలువ ఉండింటే, ప్రజల్లో మంచితనం అనేది ఉంటే, ప్రజల్లో పేరుంటే మళ్ళీ ఆయన ఎందుకు గెలిచలే ఇన్నేళ్ళు? ఆయనకు దగ్గర దగ్గర 56 ఏళ్ళు వయసు వచ్చింది, 30 ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది. మాతో పాటు ఆయన కూడా రాజకీయంగా 30 ఏళ్ళు నింటుంటాడు. మళ్ళీ ఒకసారన్నా మున్సిపల్ చైర్మన్ డోన్లో ఏమి ఎలక్షన్ లేవా? బ్రిటిష్ వాళ్ళు రాజ్యం వెళ్తున్నారా? భారతదేశంలో స్వతంత్రం వచ్చింది కదా డోన్ కూడా. మళ్ళీ ఎంతమంది మొన్న మార్చి నరసింహ హుస్సేనపురం నుండి మళ్ళీ డోన్లో మున్సిపల్ చైర్మనే ఏమన్నా పండ్రాజా? మళ్ళీ ఈయన తర్వాత ఇప్పుడు రాయేసా బాయిపిల్లనింటి, రాయేసా బాయిపిల్లనింటే ఇద్దరు అయినట్ల వాడ చైర్మన్లు. మళ్ళీ ఎందుకు మళ్ళీ కాలే? మళ్ళీ కావచ్చు కదా, హుస్సేనపురం నుండి ఒకరు, బాయిపిల్ల నుండి ఒకరు అయినారు. ప్యాపిలి మండలం అంటే డోన్కి మార్తి నరసింహులు, ఇప్పుడు రాయేసు ప్యాపిలి మండలం వాళ్ళే వాళ్ళు. మళ్ళీ ప్యాపిలి మండలం ఇంటి పోయి ఆడ పోయి మున్సిపల్ చైర్మన్లు అయినారు రెండు మాటలు, హుస్సేనపురం ఇంటి బాయిపిల్ల ఇంటి ఒకరు పోయి. మళ్ళీ ఈయన ధర్మవరం దగ్గరే కదా, సరం డోన్లోనే ఉన్నాడు కదా, మళ్ళీ ఈయన ఎందుకు కాలే? మళ్ళీ ఎందుకు కాలేన్నా? సరేలే, మున్సిపల్ చైర్మన్ అంటే 21 మంది 31 మంది ఉన్నారు. సరే, సర్పంచ్ కన్నా కావచ్చు కదా ధర్మవరంలోనా? అంటే సర్పంచ్ సన్నదే. హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి అట్లాంటి కూడా సర్పంచ్ చేసి హోమ్ మినిస్టర్ అయినాడు మాధవరెడ్డి మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు. మళ్ళీ ఎందుకు కాలే ఆయన? ఇప్పుడు ప్రభాకర్ అన్న జెడ్పీటీసీ అయినాడు, జెడ్పీటీసీ మంత్రి అయ్యి రెండు మాటలు ప్రభాకర్ అన్న. ఇప్పుడు గుమ్మనూరు జయరామ్ ఉన్నాడు, జెడ్పీటీసీ అయ్యి ఆయన రెండు మాటలు మంత్రే. మళ్ళీ ఈయన కావచ్చు కదా, వార్డు నెంబర్ అన్న కావచ్చు కదా. ఇట్లాంటి రాజకీయంగా మేము మాట్లాడి కూడా లాభం లేదు. ఖచ్చితంగా మా కోరిక నెరవేరుతుంది అతి తొందరలో.
సుబ్బారెడ్డి పార్టీ వదిలిపెట్టి ఖచ్చితంగా పోతాడు, పార్టీలో కూడా ఉండడు ఆయన. ఇప్పుడు వరకు మాట్లాడిన సమస్య కూడా నేను మాట్లాడేది ఏమంటే, ఎక్కడన్నా కానీ పోతే కనుక వాళ్ళకి మద్యం దాపడము, వాళ్ళకి ఏదైనా భోజనం ఏర్పాటు చేసుకోవడము, ఒక గంట 2 గంటల ముందు పోయి జనాలకి ఏదైనా భోజనము ఈనమో టిఫిన్ ఏర్పాటు చేసుకొని ఆ విధంగా కూలిచ్చి పిలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్వచ్ఛందంగా ఏ కార్యకర్తలు కూడా రావడం లేదు మీటింగులకి. కాబట్టి ఆయన మీద ఎక్కువ కార్యకర్తలు కూడా ఎవరికి నమ్మకం కూడా లేదు. ఆయన ఎక్కడ ఉంటాడా మన జగన్ ఆయన కొడుకు పోతున్నాడు, తర్వాత పెద్దనాయిరెడ్డి పోతున్నాడు.
అంటే ఎవరు ఏర్పాటు చేస్తున్నారు?
ఇక పోయి అక్కడ పోయి ఏదన్నా వాళ్ళకి ఏర్పాటు చేసుకొని జనాలకి రాండి మీకు ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి ఆశ చెప్పి పిలుచుకుంటున్నారు. అంత తప్పితే స్వచ్ఛందంగా ఎవరు పోవడం లేదు. ఇక్కడ ఉండేదంతా బలమైన వర్గం అంటే కే వర్గము, కోట్ల వర్గం తప్ప రాజకీయంగా ఎక్కడ లేదు. ఇప్పుడు రాజారెడ్డి ఆయన మళ్ళాసారి రెండోసారి కానీ గెలిచినాడు, ఫస్ట్ సారి అంటే కూడా అంతో ఇంతో జగన్ గాలి వచ్చింది, కోట్ల వర్గం అంతా కూడా ఆ పక్క పోవడం జరిగింది. ఆ విధంగా జరుగుతుంది రాజకీయంలో. కానీ ఇంకేమున్నా మాదన్న వర్గము, ఇక్కడ భాస్కర్ రెడ్డి వర్గం, రెండు వర్గాలే ఉన్నాయి జిల్లాలో. కానీ ఇక్కడ ఈ తాలూకాలో చూడన్న ఏరే వర్గం అంటే ఎక్కడ ఎదగలేదు కూడా కానీ చెప్తాను. కాబట్టి రాజకీయంగా ఖచ్చితంగా కోట్ల వాళ్ళకి కేవలాన్ని కూర్చోబెట్టుకొని కలిపి ఆ రెండు కుటుంబాలలో ఎవరికొకరికి చంద్రబాబు నాయుడు సారు సీట్ ఇస్తే ఖచ్చితంగా ఆ రెండు వర్గాలంతా కలిసి కష్టపడి గెలిపించుకుంటాం. కానీ ఈ సుబ్బారెడ్డి గెలిచలేడన్నా, ఎవరు చేసినా గెలిచలేడు. ఆయన అంతకైనా ఏదో అనుకుంటున్నాడు కానీ గెలుస్తామని ఎక్కడా గెలిచలేడు. తెలుగుదేశం పార్టీ గెలిచాలంటే ఖచ్చితంగా ఆ రెండు కుటుంబాలే రావాలని కూడా మేము కోరుకుంటా ఉన్నామన్న. కాబట్టి డోను మళ్ళీ తెలుగుదేశం జాండ ఎగిరేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ విధంగా రావాలా. చంద్రబాబు నాయుడు కోరిక కూడా రాజారెడ్డిని ఓడగొట్టాలా అని లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ కోరిక ఉంది ఓడగొట్టాలా అని చెప్పి ఆయన కోరిక, చంద్రబాబు నాయుడు సార్ కోరిక నెరవేరాలంటే ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డికి సీటు ఇచ్చి చూడమను, కే ప్రభాకర్కి సీటు ఇచ్చి చూడమను, వాళ్ళ కథ ఏందో తెలుస్తుంది అని మేము ఆ విధంగా ఆలోచన చేస్తున్నాము. ప్రతి కార్యకర్త కూడా ముందుండి ప్రజల్ని బాగా చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని కానీ కార్యకర్తలు ఓట్లు వేయించుకుంటాం. కానీ ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే కనుక కష్టమన్నా, ఇట్లాంటి వాళ్ళు గెలిచలేరు, పోలేరు. ఉండే వాళ్ళనే బరాయించుకోలేకోకున్నాడు, ఎంటున్నేటోళ్ళని బరాయించుకోలేకోకున్నాడు. మమ్మల్ని పార్టీలో నుండి సస్పెండ్ చేశారు. 40 సంవత్సరాల నుండి మేము పార్టీలో ఉన్నాం. 2 సంవత్సరాల నుండి ఆయన కాళ్ళకి గంతలు కట్టుకొని తిరుగుతున్నాడంట. 2 సంవత్సరాల నుండి కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరుగుతుంటే, గంతలు కట్టుకొని తిరుగుతుంటే మళ్ళీ బ్రహ్మానందరెడ్డి 5 ఏళ్ళు పార్టీని గుంజే కదన్నా, ఆయన తీసేసారు కదన్నా. ఈయన 40 ఏళ్ళ నుండి మేము పార్టీ కోసం జెండాలు మోసిన వాళ్ళం, మేము ఎక్కడ పోవాలన్నా? ఆయన 2 సంవత్సరాలకి అంత బాధపడితే వచ్చి పార్టీలు మారి ఆ విధంగా. కాబట్టి ఆ విధంగా కష్టమన్నా. ఏదన్నా కానీ తెలుగుదేశం పార్టీ గెలిచాలనుకుంటే మా సార్కి దయచేసి నమస్కారం చేసి మేము కోరుకుంటున్నాం చంద్రబాబు నాయుడికి. మేము ఖచ్చితంగా కే కుటుంబము కోట్ల కుటుంబం కలిసి రాజకీయం చేస్తే ఇక్కడ విన్ అవుతాం. కానీ ఆ కుటుంబాలు కాలు పెట్టకపోతే, ఆ కుటుంబాలు సాయం లేకపోతే మటుకు ఈ డోన్ తాలూకాలో తెలుగుదేశం పార్టీ గెలిచడం అసాధ్యమని కూడా నేను చెప్తాను చూడన్న. నేను ఇప్పుడు వరకు మాట్లాడిన మాట నేను ఏమన్నా అబద్ధం మాట్లాడింటే కనుక ఏ చర్చకైనా సిద్ధం.
సుబ్బారెడ్డి కేవలం తోలుకొని రామను, దానికి సిద్ధం. సూర్యప్రకాష్ రెడ్డిని తోలుకొని రామను, వాళ్ళ సాయం ఉండింటే తోలుకొని వచ్చి కూర్చోబెట్టి ప్రెస్ మీటింగ్ ఏమను, మేము కూడా వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటామన్నా. కే వాళ్ళు, కే ప్రభాకరు, కే కుటుంబము, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పెద్ద ఆయన ఏం చెప్తే అది చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ కుటుంబానికి ఇలువ ఇస్తాము, రెండు కుటుంబాలకి ఇలువ ఇస్తాము. ఆ రెండు కుటుంబాలు ఎవరికి ఓటేమంటే వాళ్ళకి వేస్తామన్నా. వాళ్ళని తోలుకొని రమ్మన్నా, రేపే తోలుకొని రమ్మన్నా. సుబ్బారెడ్డికి చర్చకి రేపే మీటింగ్ ఏర్పాటు చేయమని డోన్లో అన్న, ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయమన్నా వస్తాం, మేము సిద్ధంగా ఉన్నామన్నా. కే వాళ్ళు కోట్ల వాళ్ళు చెప్తే ఏమిటికైనా సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ వాళ్ళని దూరం పెట్టి ఈయన రాజకీయంగా ఇది కావాలనుకుంటే అయ్యే పని కాదన్న. కాబట్టి ఆ కుటుంబాలు తొలకరామను, తొలకొచ్చి కూర్చోబెట్టమను. కూర్చోబెడితే మేము కూడా అంతా డోన్ తాలూకా నుండి వాళ్ళ వర్గం అంతా కే వర్గము కోట్ల వర్గం వస్తాము, దానికి మేము సిద్ధంగా ఉన్నామన్న. ఆ కుటుంబం ఏ నిర్ణయం తీసుకుంటే, ఆ రెండు కుటుంబాలు ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారంగా పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆర్థిక శాఖ మంత్రి డోన్ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా కోట్ల కేయి కుటుంబాలు వస్తేనే తప్ప వేరే ఏదైతే జరగదని చెప్పేసి తొప్పెల శ్రీనివాసులు అయితే అంటున్నారు. ఇప్పుడు కోట్ల వాళ్ళకి ఖచ్చితంగా టికెట్ వస్తుందని ఒక వర్గం, లేదు ధర్మవరం సుబ్బారెడ్డికే టికెట్ వస్తుందని మరొక వర్గం అని అంటున్నారు. అయితే ఈ యొక్క టీడీపీలో ఉన్నటువంటి వర్గానికి ఎప్పుడు చెక్కు పెడతారనేది త్వరలో వేచి చూడాల్సిందే.